ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి పాట. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతి లీను తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతి లీను తల్లి నీకు మంగళం. పద్మపీఠమందు నిలిచి భక్తకోటి కభయమిచ్చి భాగ్యమెంతో కూర్చు తల్లి నీకు మంగళం. పద్మపీఠమందు నిలిచి భక్తకోటి కభయమిచ్చి భాగ్యమెంతో కూర్చు తల్లి నీకు మంగళం. దూగమంత కాల్చివేసి లోకపాలనమ్ము చేసి లోకమంత నిండియున్న నీకు మంగళం. దూగమంత కాల్చివేసి లోకపాలనమ్ము చేసి లోకమంత నిండియున్న నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతి లీను తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతి లీను తల్లి నీకు మంగళం. బాలరూపమందు వచ్చి బాధ తీర్చి వరములిచ్చి మట్ల పాల మేలు తల్లి నీకు వందనం. బాలరూపమందు వచ్చి బాధ తీర్చి వరములిచ్చి మట్ల పాల మేలు తల్లి నీకు వందనం. కష్టకాలమందు నిన్ను భక్తితోడ కొలిచినంత కోరినంత ధనమునిచ్చు నీకు మంగళం. కష్టకాలమందు నిన్ను భక్తితోడ కొలిచినంత కోరినంత ధనమునిచ్చు నీకు మంగళం. కరువులేని కాలమిచ్చి పచ్చనైన కొలువులిచ్చి కడుపు నింపు ధాన్యమొసగు నీకు మంగళం. కరువులేని కాలమిచ్చి పచ్చనైన కొలువులిచ్చి కడుపు నింపు ధాన్యమొసగు నీకు మంగళం. ఎదుట ఎన్ని బాధలున్న తిప్పిగొట్టు శక్తి నొసగు ఎదురులేని ధైర్యమిచ్చు నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతి లీను తల్లి నీకు మంగళం. ఉదర పోషణార్థమైన ఊరినేలు తెలివికైన తెలిసినంత విద్య నొసగు నీకు మంగళం. ఉదర పోషణార్థమైన ఊరినేలు తెలివికైన తెలిసినంత విద్య నొసగు నీకు మంగళం. పాలనిచ్చి పొలము దున్ను పశుల గంగడోలు నిమిరి ప్రేమతోడ కాచు తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున మెట్టి వేల కాంతి లీను తల్లి నీకు మంగళం.
ఊపిరంత బలము నింపి ఓటమన్న మాట లేని తిరుగులేని విజయమిచ్చు నీకు మంగళం. ఊపిరంత బలము నింపి ఓటమన్న మాట లేని తిరుగులేని విజయమిచ్చు నీకు మంగళం. బిడ్డలున్న అమ్మ కంటిలోన వెలుగు చూచు కొరకు పిల్ల పాపలిచ్చు తల్లి నీకు మంగళం. కాలచక్ర గమనమందు నిఖిల లోక చక్రి కింద జీవకోటి నేలు తల్లి నీకు మంగళం. కాలచక్ర గమనమందు నిఖిల లోక చక్రి కింద జీవకోటి నేలు తల్లి నీకు మంగళం. పాలసంద్రమందు పుట్టి వైకుంఠమున వెట్టి వేల కాంతి లీను తల్లి నీకు మంగళం, నీకు మంగళం. తాన నాన తాన నాన తాన నాన తాన నాన తాన నాన తనాన నాన నాన తాన నాన తాన నాన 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 నాన.